అని అనుకున్నాం. కానీ ప్రభు మహాకృపను బట్టి మనం అందరం ప్రభు సహాయం చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి అక్కడైతే పెట్టడానికి అవకాశం కుదరలేదు. ఇక మైక్ సిస్టమ్ వెనక్కి పంపించాం, మ్యూజిక్ సిస్టమ్ ని కూడా వెనక్కి పంపించేసాం. సో పాస్టర్ గారు కూడా ఫోన్ చేశారు. అయితే దేవుని మహాకృపను బట్టి వారు రావటానికి ప్రభు కృప చూపించాడు. అందరు బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ సమయంలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి చక్కగా ఈ యొక్క రక్షణ సువార్త సభలను పెట్టాం. కాకపోతే ఇప్పుడు మొత్తం చర్చ్ మెంబర్సే ఉన్నారు కాబట్టి మరి మనతో ఖచ్చితంగా దేవుడు మాట్లాడలాగిన సేవకులు వాడుకోవాలని ఖచ్చితంగా నేనైతే ఆశిస్తున్నాను. మరి చాలా గొప్ప దైవ సేవకులు, చాలా మందికి మనలో చాలా మందికి వారు తెలుసు. మరి హుకుంపేట ప్రాంతంలో అద్భుతమైన పరిచర్య జరిగిస్తూ ఆయా ప్రాంతంలో దేవునికి మరి ఒక బలమైనటువంటి పాత్రగా దేవుని కొరకు వాడబడుతూ చక్కని ఉన్నతమైన కార్యాలు ప్రభు కోసం చేస్తున్నటువంటి దైవ సేవకులు. మరి ఈ మీటింగ్స్ విషయమై ప్రార్థించినప్పుడు దేవుడు మరి నాకు ఇచ్చినటువంటి ఆలోచన ప్రార్థనాపూర్వకంగా మేము ఆలోచించి తీసుకున్న నిర్ణయం అన్నయ్యని పిలవాలని అనుకున్నప్పుడు మరి డేట్ కూడా కుదరడానికి ప్రభు సహాయం చేశాడు. కాకపోతే ఈ డేట్ ఎంత భయంకరంగా ఉంటదని ఊహించలేదు. కానీ సో సాతాను చాలా విపరీతంగా పోరాటం చేశాడు. హల్లెలూయా. సో నేను నమ్ముతున్నాను, అంటే ఈ 3 రోజులు రాబోతున్నటువంటి దైవ సేవకులు ఒక బలమైన అభిషేకం కలిగిన సేవకులు. అందుకనే సాతాను కాస్త భయం వేసింది. పర్లేదు, అయినా పర్లేదు, దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఆమేన్. ఖచ్చితంగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తారు. మరి మనోజ్ పాల్ అన్నయ్య మన మధ్యలోకి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. వారికి నా ప్రత్యేకమైన వందనాలు వారికి తెలియజేస్తున్నాం. వారిని సరిగా మేము రిసీవ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ లేని పరిస్థితి ఏర్పడింది. బట్ హవెవర్ దేవుడు తన కార్యాన్ని జరిగించాలని ఆశిద్దాం. దయచేసి ఇక్కడ ఉన్న వారందరూ కూడా శ్రద్ధగా వాక్యాన్ని మనం విందాం. ప్రత్యేకంగా పిల్లలు అల్లరి చేయకుండా తల్లిదండ్రులు చూడండి. పిల్లల్ని అల్లరి చేయకుండా చూసే క్రమంలో పాస్టర్ గారి కంటే గట్టిగా మీరు మాట్లాడకండి, మీకు దండం మేడం. దేవుని స్తోత్రం కలుగును. ఆయన ఓ పక్కన మీరు ఓ పక్కన మాట్లాడుకుంటే ఇక్కడ కుదరదు. కాబట్టి దయచేసి పిల్లలకి చెప్పేటప్పుడు చాలా సైలెంట్ గా నోట మాట బయటికి రాకుండా చేతులతో చెప్పొచ్చు, కళ్ళతో కూడా మనం చెప్పొచ్చు కదా. మన కళ్ళ భాష ఒకటి ఉంది, ఇంకోటి చేతుల భాష కూడా ఉంది. ఆమేన్, హల్లెలూయా. చాలా సంతోషం. ఈ సమయంలో ఆలస్యం చేయకుండా మనోజ్ పాల్ అన్నయ్యకి సమయాన్ని ఇద్దాం. దయచేసి వారు వస్తూ ఉంటుండగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.
ఘనమైన దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు తెలియజేస్తా ఉన్నాను. మనకి అలాగే తండ్రి సమానులు బిషప్ డాక్టర్ ఇజ్రాయేల్ అయ్య గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు వచ్చిన కూడా నా హృదయపూర్వక వందనాలు, సహోదరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా.
రక్షణ సువార్త సభలు చాలా ప్రిపరేషన్ కదా, చాలా ఎదురు చూసాం, ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఈరోజు ఇలాగా సంఘంలో మాత్రమే సమకూడి ఉండిపోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయినప్పటికీ నా దేవుని ప్రణాళిక రద్దు కాదు. మనం బంధించబడిన సువార్త బంధించబడదు, అది ఎలాగైనా తాకుతుంది. ఇక్కడ మీరు ప్రార్థన చేస్తూ ఉండగా ఈ 3 రోజులు అక్కడ బహిరంగంగా ప్రకటించలేకపోయినా ప్రభు తప్పకుండా ఈ 3 దినాల మీ ప్రయాస, ఇక్కడ సంఘంలో మీరు చేస్తున్న ప్రార్థనలు, ఈ ఫలితంగా దేవుడు అక్కడ కొత్తగా లేకపోతే నూతన ద్వారాలు తెరిచి కొన్ని ఫలాలు దేవుడు మీకు అనుగ్రహించాలి. ఆమేన్, హల్లెలూయా. నిశ్చయముగా ప్రభు ఆత్మరూపిగానే ప్రభు వెళ్ళి కార్యాలు చేయగలడు. వాక్యం అంత విరివిగా వెళ్ళనటువంటి ప్రాంతాలు, కానీ అక్కడున్న బయటకు వచ్చి ప్రభు నన్ను దర్శించాడు, నేను ప్రభు కోసం నిలబడ్డాను, ఆస్తి చేసుకున్న తీసుకోండి, కానీ నా ప్రభువుని నేను విడిచిపెట్టలేనని గొప్ప సాక్ష్యాలు మనం వింటున్నాం. Praise the Lord. ప్రభు చిత్తం ఇలాగుంటే ఇలాగే జరుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అయితే మన మీద ఒక భారం ఉంది కదా, సువార్త ప్రకటించవలసిన భారం నా మీద ఉంచబడింది, మోపబడింది. యేసు ప్రభు అంటాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. దేవదూతలు అందరూ కూడా మనం చేసే ఈ యొక్క సువార్త పనిని వారు వేడుకగా చూస్తున్నారట. దేవదూతలకు లేని ఈ భాగ్యాన్ని మానవులమైన మనకు దేవుడు అనుగ్రహించినందుకు మనము సువార్త చేస్తా ఉంటే, ఈ సేవ జరిగిస్తా ఉంటే దేవదూతలు కూడా తొంగి ఎదురు చూస్తున్నాయి వేడుకగా. ఒక పక్కన ప్రభు చెప్పాడు, దేవదూతలు ఆశపడుతున్నారు మనం దేవుని యొక్క సువార్త చెప్పాలని. ధనవంతుడు లాజరు వృత్తాంతంలో ధనవంతుడు చనిపోయి నరకంలోకి వెళ్ళిన తర్వాత అబ్రహాముతో మాట్లాడే సందర్భంలో దాహానికి వేలు కొనతో నీటి బొట్టు వెయ్యి అని అడిగిన సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు చివరికి ధనవంతుడు అంటాడు, భూమి మీద నాకు ఇంకా 5 సహోదరులు ఉన్నారు, వారి దగ్గరికి లాజర్ను పంపి ఏం ప్రకటించాలంట, సువార్త చెప్పు అంటాడు. అంటే నరకంలో ఉన్న కొన్ని ఆత్మలు కూడా భూమి మీద మా ప్రియులు ఉండిపోయారు, మేము ప్రకటించబడిన సువార్తను వినక ఇదిగో ఇక్కడికి వచ్చి ఇక్కడ యాతన పడుతున్నాం, మా వారు ఇంకా భూలోకంలో ఉన్నారు, వారు యాతన పడ్డానికి వీల్లేదు, వారు ఇక్కడికి రాకుండా ఉండాలంటే వారికి ఎవరైనా ఏం చెప్పాలంట, సువార్త చెప్పాలి.
లాజర్నే పంపే, మృతుల్లో నుంచి అక్కడ వెళ్ళిపోవాలని అడుగుతున్నారు. ఇప్పుడు అబ్రహాం అంటాడు, బాబు మృతుల్లో నుంచి అక్కడికి వెళ్ళడం ఎందుకు, కింద భూమి మీద చాలా మంది ఉన్నారు, వారు చెప్పగా వినలేంది చనిపోయిన వారు లేచి వెళ్తే వింటారా అని. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, నరకములో ఉన్నవారు సైతము భూమి మీద మా ప్రియులకు ఏం ప్రకటించాలని కోరుకుంటున్నారంటే సువార్త చెప్పాలని కోరుకుంటున్నారు. హల్లెలూయా. యేసు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పమన్నారు. దేవదూతలందరూ ఎదురు చూస్తున్నారు, పరలోకం కూడా ఎదురు చూస్తా ఉంది, ఆఖరికి నరకం కూడా కేకలు పెడుతుంది, మా వాళ్ళకి ఏం చెప్పాలంటే సువార్త చెప్పాలి. హల్లెలూయా. అవును, దేవుని యొక్క రాజ్య సువార్త అంతటా ప్రకటించబడాలి, అటు తర్వాత అంతము వస్తుంది. దేవుని యొక్క సువార్త చాలా శక్తివంతమైనది, చాలా బలమైనది, ఒక డైనమైట్ లాంటిది అంటాడు ఒక దైవజనుడు. ఒక బాంబుని చేతిలో పట్టుకొని తిరుగుతున్నప్పుడు అది ఏమీ ప్రయోజనం ఉండదు. దాన్ని ప్రయోగించి నిప్పంటించి వదిలేమనుకోండి, ఎంత చెయ్యాలో అంత చేస్తుంది. అలాగే సువార్త కూడా మనం బిగపట్టుకొని అలా పట్టుకున్నంతసేపు ఏ కార్యం జరగదు. But once you start sowing, నువ్వు విత్తడం మొదలుపెట్టినప్పుడు, వన్స్ you start, ఈ రాత్రి మనం ఒకవేళ సువార్త కూటంలో ఉండాలి, సువార్త చెప్పాలి. కానీ దేవుడు మనలను పురుకొల్పుతూ, ఒకవేళ మేము నిలబడ్డం కాదు కానీ మిమ్మల్ని ఈ ప్రాంతాల్లో బలమైన సువార్తికులుగా వాడుకోబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. The church is the most powerful weapon to proclaim the gospel. సంఘమే సువార్తను ప్రకటించడానికి ఒక బలమైన శక్తివంతమైన ఆయుధం అన్నమాట. సంఘము ఏం చెయ్యాలని ప్రభు కోరుతున్నాడు అని అంటే, యేసుక్రీస్తు యొక్క పరిచర్యను సంఘము విడుదల చెయ్యాలి. అంటే దాని అర్థం, సంఘము లోకానికి యేసుక్రీస్తు లేడు కదా ఇప్పుడు, అంటే ఆయన భౌతికంగా లేడు, కానీ ఆయన పరిచర్య సంఘము లోకానికి అందించాలి. Church should release the ministry of Christ to this world. ఈ లోకానికి సంఘమే క్రీస్తు పరిచర్యను చూపించాలి. హల్లెలూయా. రండి, కొన్ని విషయాలు ఈ అంశంలో నుంచి నేను మాట్లాడాలని ప్రేరేపించబడుతూ ఆత్మచేత సంధించబడుతున్నాను. మూలవాక్యంగా పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. 215వ పేజీ చదవండి అమ్మా. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. చాలమ్మా. దేవుడి పరిశుద్ధ లేఖనం మన వినికిలో దీవించి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియులారా, మీరు ఎన్నో సత్యాలు, ఎన్నో వివిధ రకములైన అంశాలు, ఎంతో శక్తివంతమైన వాక్యాన్ని దైవజనుల ద్వారా మీరు వింటూనే ఉన్నారు. దైవజనులు కూడా బహు బలంగా అనేక చోట్ల అనేక మందికి ఆశీర్వాదకరంగా వాడుకుంటూ ఉన్నారు. సో మీ అందరికీ చాలా వరకు అనేకమైన సంగతులు తెలిసిన వారిగానే ఎరిగిన వారిగానే ఉన్నారు. అయినా ఏ రోజు మన్నా ఆ రోజే తాజా మన్నా. ఏమండి, ప్రతిరోజు ఇశ్రాయేల్ ప్రజల పాలెంలోకి వెళ్ళి ఆ రోజు కావలసిన భత్యము, ఆ మన్నా తెచ్చుకొని వారు భుజించేవారు. ఈ రోజు తెచ్చుకున్న మన్నా రేపటికి దాచుకుందాం అని అంటే అది కుళ్ళిపోతా ఉండేది. కొంతమంది ఆశ ఎక్కువ పోగేసుకొని తెచ్చేసుకున్నారు అన్నాడు. ఎక్కువ సమకూర్చుకోవడానికి ఎక్కువ మిగలలేదు, తక్కువ సమకూర్చుకోవడం తక్కువ కాలేదు. కానీ ఏ రోజు ఆ రోజే. ఎక్కువ సమకూర్చి తెచ్చుకున్నవాడు నెక్స్ట్ రోజు కుళ్ళిపోయింది అది. అంటే దాని అర్థం ఏనాటి మన్నా ఆనాడే. ప్రైజ్ the lord. అదే వాక్యం, అదే బైబిల్, అదే టెక్స్ట్ బుక్. సండే స్కూల్కైనా ఇదే టెక్స్ట్ బుక్, యవనస్తులకైనా ఇదే టెక్స్ట్ బుక్, పెద్దల ఆరాధనకైనా ఇదే టెక్స్ట్, సువార్త కూటానికి ఇదే టెక్స్ట్, కాన్ఫరెన్స్లకి ఇదే టెక్స్ట్, అంత ఇదే, అంత బైబిలే. హల్లెలూయా. అదే వచనాలు కనబడతా ఉంటాయి కొన్నిసార్లు, అవే రిపీటెడ్గా ఉంటాయి. కానీ ఒక మాట చెప్తాను వినండి, ప్రతిరోజు నీకు మన్నా తాజాగానే రుచించాలి. అలనాడు ఇశ్రాయేల్ ప్రజలకి మన్నా చవిసారం లేని అన్నంగా అయిపోయింది, మాకు చప్పచప్పగా ఉంది, మాకు కూరేళ్ళు కావాలి, మాంసం కావాలి. దేవుడు పెట్టే ఫ్రెష్ మన్నా, దేవదూతలు భుజించిన ఆహారం, మనుషులు ఎవ్వరూ తినలేని ఆహారం అది, అంటే ఎక్కడ దొరకని ఆహారం. అలాంటి దేవుడు ఆకాశము నుండి వారికి ఆ మన్నాను కురిపించాడు. ఎంత స్వీకరించాలి, ఎంత సంతోషంగా ఇష్టంగా అలాంటిది వారికి మొదట్లో బాగుంది, కానీ తర్వాత తర్వాత ఏమైపోయింది, గ్రాడ్యువల్గా మనకి ఎప్పుడు తినేదే కదా. ఒకసారి చూడు మమ్మీ తను మళ్ళీ ఇదే ఉండేవా బీరకాయే, మనకి మొక్క ఉండాలి ప్రతిరోజు.
కొంతమందికి ఎప్పుడు వండే వంటకాలు ఉంటాయి ఇంట్లో. అత్మానం అప్పుడు ఇంట్లో ములగాకు చెట్టు ఉందనుకోండి, మాకు చిన్నప్పుడు అలా ఉంటుంది ఫౌండేషన్, దాంతో ములగాకు కారపొడి, ములగాకు పప్పు, ములగాకు అన్ని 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 దాని ప్రొడక్ట్సే. ఎప్పుడు చూసినా ఇంక ఇదేనా అని అనిపిస్తుంది. వీళ్ళకి మన్నా తిని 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 అలవాటు అయిపోయింది. ఈరోజు చాలా మంది దేవుని పిల్లలు కూడా వాక్యం విని విని అలవాటు అయిపోయింది. కానీ చాలా ప్రాంతాల్లో ఇంకా సమృద్ధిగా వాక్యం దొరకదు. చాలా ప్రాంతాల్లో కొరత ఉంది. మనకి చాలా సమృద్ధిగా ఉంది. మేము రీసెంట్గా ఒడిశా ప్రాంతానికి వెళ్ళొస్తా ఉన్నాం. కలహండి అనే ఒక జిల్లాకు వెళ్తున్నాం. దాంట్లో 13 మండలాలు ఉంటాయి, బ్లాక్స్. అక్కడ ఒక బ్లాక్లో అయితే ఇంచుమించుగా ఉంటాయి గ్రామాలు 300 గ్రామాలు, 400 గ్రామాలు ఉంటాయి. ఇంచుమించుగా 36 పంచాయతీలు, అలాగే పంచాయతీలు కింద మళ్ళీ గ్రామాలు ఉంటాయి. మనకు ఒక గ్రామంలోనే 15-20 సంఘాలు అక్కడ మనకు కనబడతాయి. కానీ అక్కడ అన్ని గ్రామాలు ఉన్న ఒక సంఘం కనబడడం చాలా కష్టం. కొన్ని మండలాలు అయితే సంఘమే లేదు అసలు. ఒక దగ్గర పాడడిపోయిన చర్చ్ ఉంటే, అయ్యా మాకు వాక్యం చెప్పేవాళ్ళు లేరండి, ఎవరన్నా పంపిస్తే బాగుంటుందండి మాకని అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు వాక్యం, వాగ్దానం, ప్రవచనం, దర్శనం నీకు అల్పమైనదిగా మారిపోకూడదు, సామాన్యంగా మారిపోకూడదు. వాక్యం చాలా శక్తివంతమైనది. వర్షము ప్రభు పంపిస్తే అది భూమిని తడుపుతుంది, మళ్ళీ వెనక్కి వెళ్తుంది. హిమము అంతే, భూమిని తడుపుతుంది, వెనక్కి వెళ్దు. అలాగే దేవుని నోటి నుంచి వచ్చి వచనం కూడా అలాగే ఉంటది. It won't return back in vain. అసలు వెనక్కి తిరగదు, వ్యర్థం కాదు. నేను పంపిన కార్యమును అది సఫలపరుస్తుంది, నాకు అనుకూలమైన కార్యాన్ని అది జరిగిస్తుంది. Praise the Lord. దేవుడు మాట్లాడాడు అంటే దాంట్లో పవర్ ఉంది, దాంట్లో ఒక టాస్క్ ఉంది, ఒక పనిని అకాంప్లిష్ చేయబోతుంది ఆ యొక్క మాట. అందుకని దేవుని యొక్క మాట క్రియేటివ్ వర్డ్ అన్నాడు, సృజనాత్మకమైన దేవుని మాట. శూన్యములో సమస్తాన్ని కలుగు చేసింది అలాగా అంటే ఆయన నోటి మాటే. పక్షవాయు రోగిని మోసుకుని వచ్చారంట, పైకప్పు తీసి నేరుగా దింపారంట. ప్రభు అన్నాడు, కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. అనగానే అందరూ కొనుక్కుంటున్నారు, ఈయనకి ఎక్కడ అధికారం ఉంది, ఈయనకి అంత అధికారం ఉందా? ఆయన మాటలో ఏముందంటే అథారిటీ ఉంది. నువ్వేదో రోడ్డు మీద నిలబడి ఈ నేరం చేసినట్టు నిర్దోషాన్ని నేను ప్రకటిస్తున్నానంటే ఎవడో పట్టించుకోడు, నిన్ను ఇంకా పిచ్చోళ్ళ చూస్తారు. అదే జడ్జ్ పొజిషన్లో నిలబడి పూర్వపరాలు ఆలోచన చేసిన తర్వాత, ఇదిగో ఈ యొక్క నేరారోపణ చేయబడిన వ్యక్తి నిర్దోషి అని ప్రకటిస్తా ఉన్నాం అని అన్నారు అనుకోండి, చెల్లుబాటు అవుతుందా అవుదా? It's authorized. ఎంత అథారిటీ ఉంటుంది. ఒక్కసారి చేసిన సుప్రీం కోర్టు కానీ హైకోర్టు కానీ అది అలా ఫిక్స్ అవుతుంది. మళ్ళా వాదనలకు వెళ్ళి అది వేరు, కానీ వాళ్ళు తీర్పిస్తే అంత పర్ఫెక్ట్, అంత ఆథరైజ్డ్. అలాగే దేవుని మాటలో ఏముందంటే అధికారం ఉన్నది. ఆయన డిక్లేర్ చేశాడు, కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి. అది అలా జరిగినట్టే అంతే, అలా జరుగును గాక. ఆమేన్. ఇంకా నథింగ్. ఎవరు అందుకంటాడు కదా, దేవుడే నిన్ను నిర్దోషిగా ఎంచిన తర్వాత నీ మీద నేరం మోపగలను వాడెవడు? దేవుడే నిన్ను తన బిడ్డగా చేసుకున్న తర్వాత ఇక నీ స్థాయిని మార్చగలను వాడెవడు? దేవుని మాట అధికారంతో ఉన్న మాట. ఇప్పుడు వెంటనే అతన్ని చూసి అంటాడు, కుమారుడా నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఎంతమందిని మోసుకొచ్చారు అతన్ని? నలుగురు మోసుకొచ్చారు. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడు? లేచి వెళ్ళిపో అంటున్నాడు. నీ పరుపెత్తుకొని మళ్ళా లేచి వెళ్ళిపో అంటున్నాడు. ఇప్పుడు అడుగుతున్నాను మిమ్మల్ని, నలుగురు మోస్తే గాని రాలేనివాడు ఎలా లేవగలడు? ఎలా సాధ్యం అసలు? ప్రభు ఏమైనా ముట్టాడా? ప్రభు ఏమైనా కార్యం చేశాడా? Just release the word, that's it. ఒక మాట మాత్రం సెలవిచ్చాడు అంతే. ఇప్పుడు ఆ మాట వినగానే అతడు ఏం చేశాడు చెప్పండి మీరు? ఏం చేశాడు? అదేంటి ప్రభా, నలుగురు మోసుకొచ్చారు నాయన, నలుగురు మోసుకొచ్చారు, నన్ను ఎలా ఎవరు లేవదీస్తాడు, ఎలా లెగ్గలను ఏం అనలేదు. ఆ మాట రిసీవ్ చేసుకోగానే అతడు లేచి పరుపెత్తుకొని వాళ్ళందరి ముందు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని అడుగుతున్నాను, ఎక్కడి నుంచి వచ్చింది అతనికి ఆ శక్తి? దేవుడు ఒక పని చెప్పాడు, ఏంటంటే నువ్వు లేచి నీ పరుపెత్తుకో, నడిచి వెళ్ళిపో. ఇప్పుడు అది జరగాడానికి అంటే ఆయన మాట సెలవిచ్చాడు. ఆ మాట ఏం జరగాలని సెలవిచ్చాడో దానితో పాటు అది జరగడానికి కావలసిన, లేకపోతే అది పొందుకోవడానికి కావలసిన సామర్థ్యం కూడా విడుదల చేశాడు. దేవుని మాటలో అధికారం ఉంది. దేవుని మాటలో ఏదైతే చేయమన్నాడో దానికి కావాల్సిన సామర్థ్యాన్ని కూడా విడుదల చేసేసాడు. Praise the Lord. శారమ్మ, మీదటికి కాలమున, నిర్ణయ కాలమున నీకు ఒక కుమారుడు. How is it possible? గర్భము ఉడికిపోయింది, వృద్ధురాలైన నాకు ఇది కలుగుతుందా అవుతుందా? To accomplish what God has said. దేవుడు ఏమైతే చెప్పాడో, సెలవిచ్చాడో అది జరుగు నిమిత్తముగా ఆ వాక్యమే తీసుకొని వస్తుంది. Praise the Lord. కనుక దేవుని మాట ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన అది ఒట్టిగా రాదు, అధికారంతో వస్తది, రెండు సామర్థ్యంతో వస్తది. మిమ్మల్ని పలానా పని చెయ్యి అని చెప్తున్నాడంటే ఎలా సాధ్యం అని అడగక్కర్లేదు. ఆ పని చేయమని విడుదల చేసిన మాటతోనే ఆ పని జరిగించడానికి కావలసిన సామర్థ్యాన్ని ప్రభు అనుగ్రహిస్తా ఉన్నాడు. Praise the Lord.
కనుక మీరు ఎప్పుడు విన్న మాట వినొచ్చు, అదే పత్రికలోంచి మనం చదవచ్చు, అదే వాక్యమే మరలా మరలా ఒకవేళ రిపీట్ అవ్వచ్చు. కానీ నూతనమైన కోణంలో ప్రభు నీతో మాట్లాడు, ఒక అధికారంతో డిక్లేర్ చేస్తాడు, ఒక సామర్థ్యము విడుదల చేసి నిన్ను దాని కొరకు సిద్ధపరుస్తూ ఉంటాడు. Praise the Lord. హల్లెలూయా. మనల్ని దేవుడు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకుని వచ్చాడు. అపవాది అధికారము నుండి జీవము గల దేవుని వైపుకు తిరిపాడు మనం. Praise the Lord. ఇప్పుడు మన మీద అపవాది అధికారము లేదు. ఇప్పుడు మనము చీకటిలో లేము. మనం రాత్రి వారము కాము, మనం నిన్నటి వారం కాదు. మనం ఇప్పుడు దేవుని వెలుగులోకి వచ్చాము. అది కూడా మామూలు వెలుగు కాదు, అది it's a marvellous light అంటాడు, ఆశ్చర్యకరమైన తన వెలుగు. అయితే మనల్ని దేవుడు ఏ విధంగా చూస్తున్నాడు అని అంటే అక్కడ 4 థింగ్స్ ఉన్నాయి, 4 విషయాలు. ఒకటి, రాజులైన యాజక సమూహం. 2, పరిశుద్ధ జనము. తర్వాత ఏర్పరచబడిన వంశము, దేవుని సొత్తైన ప్రజలు. Praise the Lord. నిన్ను ఏర్పరచుకున్నాడు, తన సొత్తుగా మార్చుకున్నాడు, పరిశుద్ధ జనముగా, రాజులైన యాజక సమూహంగా నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. దేవుని దృష్టిలో తాను కోరుకున్న వారికి